అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం మహాపాశుపతాస్త్రం లాంటి ఒక మంత్రాన్ని చెప్పుకున్నాం కదా. ఆ మహాపాశుపతాస్త్రం కంటే కూడా 1000 రెట్లు శక్తివంతమైనది ఈ కామేశ్వరాస్త్రం. ఈ మంత్రం ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి మంత్రం శత్రు వినాశకరమైనది ఈ మంత్రం. లలితా సహస్రనామ స్తోత్రంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రాలన్నీ కూడా 16 అక్షరాల నామమంత్రాలే. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రం కూడా 16 అక్షరాల నామమంత్రమే. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతి మంగళ శుక్రవారాల్లో అమ్మవారి పటానికి ఎదురుగా కూర్చుని 108 సార్లు జపస్తారో, జపం చేస్తూ ఉంటారో, ఒక్కొక్కరికి చూడండి ఎంత కష్టపడి సంపాదించినా ఏమాత్రం మిగలదు, సంపాదన చాలదు. అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని ప్రతి మంగళ శుక్రవారాల్లో ఉదయం పూట అమ్మవారి చిత్రపటానికి ఎదురుగా కూర్చుని 108 సార్లు జపిస్తూ మందార పూలు కానీ లేక గన్నేరు పూలతో కానీ, అంటే ఎర్రగా ఉండాలన్నమాట, అమ్మవారిని పూజించి అరటిపళ్ళు, పానకము, వడపప్పు నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని మనం తీసుకోవడమే కాకుండా భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టాలి మన ఇరుగు పొరుగు వాళ్ళకి. అలా గనక ఒక సంవత్సర కాలం చేస్తే సంపాదన అనూహ్యంగా పెరిగిపోతుంది, నిలుస్తుంది కూడా. అఖండ ఐశ్వర్యం లభించడానికి ధూపం కూడా వేయండి. ఎప్పుడు? మంగళవారం, శుక్రవారం మాత్రమే. అలాగే సొంత ఇల్లు కావాలనుకున్నప్పుడు ఆవు నేతి దీపాన్ని అమ్మవారి సన్నిధిలో వెలిగించండి. ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి రెండవ నామమంత్రం ఏంటంటే, ఈ నామమంత్రాన్ని వైభవ మంత్రము అంటారు. సామాన్యంగా శ్రీచక్రాన్ని మనం ఇంట్లో పెట్టుకుని ఆరాధించం, ఎందుకంటే నియమాలు నిష్టలు ఉంటాయని. ఎవరైతే నియమానుసారంగా నిష్టగా శ్రీచక్రాన్ని ఇంట్లో ఆరాధించే ఆచారం ఉన్నవాళ్ళు 6 నెలల పాటు అమ్మవారి శ్రీచక్రాన్ని శుచిగా ఉదయం పూట 108 సార్లు జపం చేస్తూ కుంకుమ పూజ చేయండి. కుంకుమ పూజ చేస్తూ ఏదైనా ఒక తీపిని నివేదనగా పెడితే వాళ్ళకి కోరిన పదవి ఏది కోరితే ఆ పదవి. 90 రోజుల పాటు గనక 108 సార్లు, 6 నెలలంటే 120 రోజులు, 90 రోజులు అంటే 3 నెలలే. ఈ మంత్రాన్ని జపిస్తూ శ్రీచక్రానికి కుంకుమ పూజ చేసి పాయసాన్ని నైవేద్యంగా పెడితే అద్భుతమైనటువంటి ఉద్యోగము లేదా కావలసిన సంపదలు కూడా వస్తాయన్నమాట. అందుచేత ఒకవేళ శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకుని ఆరాధించే ఆచారం లేని వాళ్ళు ఏం చేస్తారు, శ్రీచక్రం ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి, సామాన్యంగా అమ్మవారి గుళ్ళల్లో శ్రీచక్రాన్ని అమ్మవారి పాదాల దగ్గర స్థాపిస్తారు. అలాంటి చోట కుంకుమ పూజ చేయించుకోండి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు. ప్రతిరోజు చేయించుకోవడానికి కుదరచ్చు, కుదరకపోవచ్చు గాక. కుంకుమ పూజ చేస్తున్నంతసేపు కూడా ఈ మంత్రాన్ని, ఈ నామమంత్రాన్ని చదువుకుంటూనే ఉండండి, ఆపద్దు. అప్పుడు మీరు కోరుకున్నటువంటి గోల్కి రీచ్ అవుతారనమాట. అంటే కావాల్సినటువంటి సంపదలు వస్తాయి, అద్భుతమైనటువంటి ఉద్యోగం వస్తుంది, అఖండమైనటువంటి ఐశ్వర్యం మీ ఇంట్లోకి వచ్చేది. ఇప్పుడు ఆ 2 లైన్ల లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నటువంటి ఆ దివ్య శ్లోకం కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకా బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవా. లలితా సహస్రనామంలోని 33వ శ్లోకం ఇది. ఆ మొట్టమొదటి మంత్రం ఏంటంటే కామేశ్వరాస్త్రము అని చెప్పాను కదా, మహాపాశుపతాస్త్రం కంటే కూడా చాలా పవర్ఫుల్ అని మంగళ శుక్రవారాల్లో జపించాలి అని చెప్పుకున్నాం కదా. అంటే ఎంత కష్టపడి సంపాదించినా ఏమాత్రం మిగలకుండా, సంపాదన సరిపోకుండా, సంపాదనే లేకుండా ఉంటారో వాళ్ళు చేయవలసినటువంటి మంత్రం. ఓ కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకాయై నమః. ఇక ఆ రెండో మంత్రం అంటే వైభవప్రదం అని చెప్పుకున్నాం కదా, అమ్మవారికి తీపిని నైవేద్యంగా పెట్టి శ్రీచక్రానికి కుంకుమ పూజ చేయడం అని. ఆ మంత్రం ఏంటంటే ఓ బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవాయై నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.